నమస్కారం, welcome to my show paper to paper. పత్రికలో వచ్చిన వార్తల రంగులు తీసే కార్యక్రమం. తెలంగాణలో కేసీఆర్ మోడీ మీద ధ్వజం ఎత్తుతూనే ఉన్నారు. దాంతోపాటుగా ఈ ఎన్నికలు అనంతరం మరో ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. అదే స్థానిక ఎన్నికలు. అందుకోసం ఎన్నికల కమిషన్ నుంచి కూడా ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కాకపోతే ఫలితాలు మాత్రం పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత మాత్రమే వెల్లడించే షరతు మాత్రం పెట్టారు. ఎన్నికలకు ప్రచారం ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలో ముగి వస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీ నడుస్తుంది. సో ఒకరి మీద ఒకరు కొన్ని కొన్ని వీడియోలను విడుదల చేసుకుంటున్నారు. నిన్న విజయసాయిరెడ్డి వీడియో విడుదలైనట్టయితే ఆ తర్వాత మళ్ళీ సాక్షి అట్లాగే వైసీపీ దగ్గర నుంచి ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి వీడియోని అందులో ఎన్టీఆర్ పట్ల పరుష పదజాలంతో మాట్లాడారన్నటువంటి వారి స్వరల్లాగా ఉండేటువంటి వాటితోనో స్వరాలతోనో మొత్తానికి పరుష పదజాలను వాడినట్టుగా ప్రచారం చేస్తోంది. సో దీంతో పాటుగా సర్వేలు, ఎవరి సర్వేలు వారు చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూలమైనటువంటి సర్వే తెలుగు ఆంధ్రజ్యోతిలో ప్రచురిస్తే, వైసీపీకి అనుకూలమైనటువంటి సర్వే సాక్షిలో ప్రచురించారు. సో వీటికి సంబంధించిన వార్తలు చాలా సంక్షిప్తంగా చిన్నగా ఏ రంగులు ఎట్లా అద్దారో చూసే ప్రయత్నం చేద్దాం. ఈనాడు సో 10 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ నల్లధనం తెస్తాన్నారు, ఏం చేశారు, పేదల ఖాతాల్లో 15 లక్షలు వేస్తాన్నారు, 15 రూపాయలన్నా వేశారని నరేంద్ర మోడీని కేసీఆర్ తనదైనటువంటి హాస్య చతురతతో దుమ్మెత్తిపోస్తున్నారు. అట్లాగే ఫలితాలు ఆలస్యమైనా పర్వాలేదు, 50% వీవీప్యాట్లను లెక్కించాల్సిందే సుప్రీంకోర్టుకు విపక్ష నేతల వినతి. ఎన్నికల కమిషన్ ఇట్లా చేస్తే 50% వీవీప్యాట్స్ కనుక క్రాస్ చెక్ చేయిస్తే లెక్కింపు దాంతో చేసినట్టయితే ఫలితాలు ఆలస్యం అవుతుందనేటువంటి వాదన ముందుకు తెచ్చినటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు పర్వాలేదు, ఫలితాలు లేట్ అయినా పర్వాలేదు, సో చేయాల్సిందే అనేటువంటి వాదాన్ని సుప్రీంకోర్టు ముందు ఉంచింది. ఫైనల్గా సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందనేది మనం వేచి చూడాల్సిందే. ఈవీఎంలను ట్యాంపర్ చేస్తున్నారంటూ కాంగ్రెస్ నేత గులాం నబీ ఆజాద్ ఆరోపణను కూడా ఇందులో ప్రామినెంట్గా క్యారీ చేశారు. అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్ యూపీ సీఎం తెలంగాణలో హల్చల్ చేశారు. తెరాసాది నిజాం పాలన, ఆ పార్టీ కుట్రలను తిప్పి కొట్టండి అంటూ ఆయన మతపరమైనటువంటి అంశాన్ని తెర మీదకు తెచ్చారు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేటప్పటికి మళ్ళీ మోదీ అయినటువంటి అమిత్ షా ఇంటర్వ్యూని ఆంధ్రజ్యోతి విశేషంగా క్యారీ చేసింది. ఇక దక్షిణాన దడదడ, మోదీని మెచ్చని దక్షిణాది రాహుల్ వైపే ముగ్గు అనేటువంటి మరొక వార్తని వెంటనే కింద క్యారీ చేసింది. అట్లాగే ఇంత అధ్వాన ప్రధాన్ని చూడలేదు, మోదీ చిల్లర మల్లర పిఎం, సిగ్గులేని భావదారిద్ర్యమున్న పార్టీ bjp, పసుపు బోర్డు పెట్టాలని 500 సార్లు కోరా, 5 ఏళ్ళు పట్టించుకోలే, ఓటేస్తే 3 రోజుల్లో పెడతారట, 15 లక్షలని 15 రూపాయలు కూడా ఇవ్వలేదు అనేటువంటి వెటకారాన్ని ఇక్కడ కూడా పండించారు. ఆంధ్రజ్యోతి దానికి చాలా ప్రామినెంట్గా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. సాక్షి దినపత్రిక విషయానికి వచ్చేటప్పటికి ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభంజనమే, వైఎస్ఆర్సీపీకి 20 ఎంపీ సీట్లు, టీఆర్ఎస్కి 15 ఎంపీ సీట్లు అనేటువంటి ఒక వార్తని క్యారీ చేసుకుంది. ఒక సర్వే, తనదైనటువంటి సర్వేని ఒక దాన్ని క్యారీ చేసుకుంది. అదేవిధంగా మరింత బలపడతామని కేసీఆర్ అన్నటువంటి దాన్ని ప్రామినెంట్గా క్యారీ చేసింది. ప్రతిరోజు కేసీఆర్ బ్యానర్ మనం సాక్షిలో చూస్తున్నాము. సో ఆల్మోస్ట్ telugu నమస్తే తెలంగాణ ఏ బ్యానర్ చేస్తుందో సాక్షి కూడా అదే బ్యానర్ చేస్తూ వస్తుంది. సో ఇక నమస్తే తెలంగాణ విషయానికి వచ్చేటప్పటికి దేశానికి దశ దిశ చూపిస్తానంటున్నటువంటి కేసీఆర్ సంబంధించినటువంటి వార్తని ఆ జనంతో, అదే జనంతో వేసినటువంటి వార్తను కూడా ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ దినపత్రికల విషయానికి వస్తే చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటిది చాలా ఎన్నికల అన్నాళ్ళు కూడా ఆయనదే బ్యానర్గా ఉంటుంది కాబట్టి ఇవాళ కూడా అదే ఆయనదే బ్యానర్గా ఉంది. కాపులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న అండగా నిలవండి, అభివృద్ధి నా మతం, సంక్షేమం నా కులం అంటూ సో కాపులకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా తెచ్చారు. ఎంచేతంటే ఆయన ఎకనామిక్ వీకర్ సెక్షన్స్కి ఇచ్చినటువంటి 10% రిజర్వేషన్లో 5% కాపులకు ఇచ్చాను, ఇప్పుడే నన్ను నమ్మండి అని ఆయన అంటున్నట్టు కూడా ఒక వార్తని ప్రామినెంట్గా క్యారీ చేశారు. కింద వైఎస్ బాబు పాలనని బేరీజు వేసుకోండి అని జగన్ అంటున్నటువంటి దాన్ని కూడా చిన్నగా వార్త ఇచ్చారు. హోదాపై కేసీఆర్తో ప్రకటన చేయించగలరా అని. సో పవన్ కళ్యాణ్ వరుసని జగన్ మీద మొత్తం విరుచుకుపడుతూనే ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి వార్తని ఆయన చేత మీకు వీలుంటే ఆయన చేత కేసీఆర్ చేతని హోదాకు సంబంధించినటువంటి ప్రకటన చేయించండి అని ఇచ్చారు. దాంతోపాటు నారా లోకేష్ కూడా ఇవాళ పేజ్ 1కి వచ్చేసారు. ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నారని దొంగ చేతికి తాళాలు ఇస్తామా అంటూ సో జగన్ మీద విమర్శల్ని గుప్పించారు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేసరికి చంద్రబాబు చేసినటువంటి పనుల్ని షోకేస్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో ధైర్యం ఉంటే దాని మీద కేసులు ఎత్తివేయించుని కవ్విస్తున్నటువంటి అంశాన్ని ప్రామినెంట్గా క్యారీ చేశారు. సో దాంతోపాటుగా ఆంధ్రజ్యోతి ఇవాళ ఒక సర్వేని బయటపెట్టింది. అయితే ఈ సర్వేకు సంబంధించినటువంటి అన్ని చిరునామాలు అన్నీ ఉన్నాయి. గతంలో లాగా లోక్నీతి సర్వే తర్వాత వారు మేము మాకు సంబంధం లేదని ట్వీట్ని చేసినట్టుగా వచ్చింది. దానికి సంబంధించిన కౌంటర్ కూడా ఆంధ్రజ్యోతిలో రాలేదు. సో ఇప్పుడు మాత్రం కార్పొరేట్ చాణక్య అనేటువంటి తెలిసినటువంటి సంస్థే దానికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా లోపల ఏ విధంగా చేశారు, ఎట్లా చేశారు అనేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఆ సర్వే ప్రకారంగా సో తెలుగుదేశానికి ఇది ఈ ట్రెండ్ తెలుగుదేశానికి 101 ఉంది. ఇప్పుడు తెలుగుదేశం వైపు గాలి తిరిగింది కాబట్టి ఈ గాలి గనక కొనసాగితే సరిగ్గా పోలింగ్ వెళ్ళే నాటికి అది 110 దాటచ్చు అనే అంశాన్ని, అదేవిధంగా 71 స్థానాలకే వైసీపీ పరిమితం అవుతుంది, అంతకుమించి రావడం లేదనేటువంటి అంశాన్ని, అలాగే ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు అనేటువంటి ఓటర్ని ప్రశ్నించినప్పుడు సో దాదాపుగా చంద్రబాబే సీఎం కావాలనుకుంటున్న వాళ్ళు 48.3% ఉంటే, జగన్ సీఎం కావాలనుకుంటున్న వాళ్ళు 41.1% మాత్రమే ఉన్నారు. మరి పవన్ సీఎం కావాలనుకునే వారు కూడా ఉన్నారు, కాకపోతే వారిది 6.4% అని ఈ చాణక్య కార్పొరేట్ చాణక్య సర్వే చెబుతున్నట్టుగా ఆంధ్రజ్యోతి ఇందులో ప్రచురించింది. ఇక సాక్షి దినపత్రిక వచ్చేసరికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ నుంచి వాడి పేరు తీసేస్తా అని తోకపత్రిక రాధాకృష్ణతో సంభాషణ సోషల్ మీడియాలో వైరల్గా మారిన వీడియోలోని చిత్రం. ఇక్కడ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఎత్తేస్తా, 6 నెలల్లో మొత్తం మార్చేస్తా, వాడి కోట్ అండ్ అన్కోట్ పేరు కనపడకుండా చేస్తా, ఇక వాడి పని అయిపోయినట్లే, ఇక ఏ పథకానికి వాడి పేరు ఉండదు. ఎన్టీఆర్పై తీవ్ర అసభ్య పదజాలంతో చంద్రబాబు తిట్ల దండకం అంటూ సో ఇది ఇచ్చారు. బహుశా విజయసాయిరెడ్డి వీడియోకి కౌంటర్ వీడియోని సిద్ధం చేసినట్టుగా అనిపిస్తోంది. సో మొత్తానికి దీన్ని సాక్షి టాప్ పేజీలో వేసుకుంది. ఈ రెండు వీడియోలు ఏ మేరకు నిజము, ఏ మేరకు అబద్ధం అనేది తేలాల్సిన అవసరం ఉంది. ఇక మార్పునకు ఓటేయండి అని వైఎస్ జగన్ పిలుపు ఇస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తోంది. సో దానికి సంబంధించినటువంటి బహిరంగ సభ వార్తనిచ్చారు. అట్లాగే ఇక్కడ ప్రతిరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాతృమూర్తి ఫోటోగ్రాఫు, ఆవిడ స్టేట్మెంటు, అట్లాగే సోదరి ఫోటోగ్రాఫు, ఆవిడ స్టేట్మెంటు ఇస్తుండేవారు. ఇవాళ మాతృమూర్తి స్టేట్మెంటు, నా బిడ్డ మాట ఇస్తే తప్పడు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతోపాటు మరి ఇక్కడ షర్మిల కనిపించాలి కాబట్టి షర్మిల ఎందుకు లేదు అనడానికి ఒక చిన్న రీజన్ ఉంది. ఎందుకోసం అంటే షర్మిల ఇంటర్వ్యూని ఏకంగా ఫ్యామిలీలో ఫుల్ సైజ్ ఇంటర్వ్యూ వేశారు. సో నాన్న కానీ అన్న కానీ మాట ఇవ్వడం అంటే ప్రమాణం చెయ్యడమే అని షర్మిల అన్నట్టుగా అందులో ఉంది. సో ఇక ఈ వైఎస్ఆర్సీపీ ప్రభంజనమే అని మరొక సర్వే లాంటి దాన్ని సాక్షి బహిర్గతం చేసింది. 20 ఎంపీ సీట్లతో వైఎస్ఆర్సీపీ హవా, ఏపీలో ఫ్యాన్దే ఆధిపత్యమని ఎన్డీటీవీ తాజా అంచనా. ప్రాంతీయ పార్టీల్లో మూడో అతిపెద్ద పార్టీగా దేశంలో అవతరిస్తుంది. జాతీయ రాజకీయాల్లో కీలకం కానున్న ప్రాంతీయ పార్టీలు. 106 ఎంపీ సీట్లతో ఢిల్లీలో ప్రాంతీయ పార్టీల నిర్ణయాత్మక పాత్ర. అంటే ఇక్కడ సెంటర్లో కూడా వైఎస్ఆర్సీపీ ఎంత కీలకం కాబోతుంది అని ఎన్డీటీవీ చెప్పినట్టుగా ఒక వార్తని ప్రచురించారు. సో ఇవి telugu దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఇక జాతీయ దినపత్రికల విషయానికి వచ్చేసరికి UP alliance says it will provide a PM. Mayawati, Akhilesh Yadav and Ajit Singh target Congress and BJP on governance. మొత్తానికి ప్రచార హోరు మొదలైంది. సో పొత్తు పెట్టుకున్నటువంటి మాయావతి, అఖిలేష్, అజిత్ సింగ్లు తమ తమ పార్టీల తరఫున ఒకే వేదిక మీదకు వచ్చి మొత్తానికి బీజేపీని మాత్రమే కాకుండా కాంగ్రెస్ని కూడా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అలాగే Telangana police seize 4.92 crores in 48 hours, దాదాపుగా 48 గంటల్లో 5 కోట్లకు సంబంధించినటువంటి సో అడ్రస్ లేని డబ్బును పట్టుకున్నారు, ఖాతాలు లేని డబ్బును పట్టుకున్నట్టుగా పోలీసులు ప్రకటిస్తున్నారు. అయితే ఒక పార్టీ వైపు వారివే పట్టుకుంటున్నారనేటువంటి విమర్శలను కూడా ఎదుర్కొంటున్నట్టుగా ఇందులో కనిపించింది. దానికి సంబంధించినటువంటి వార్త హిందూ రాసింది. ఇక times of india విషయానికి వచ్చినప్పుడు political row erupts over IT raids on 2 aides of Congress CM in MP. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద సరిగ్గా ఎన్నికల నేపథ్యంలో IT రైడ్లు చేస్తున్నారు అనేటువంటి వార్తని ఇక్కడ ప్రామినెంట్గా క్యారీ చేసింది. Yogi mafia Raj in T KCR government working for family and Owaisis. So Adityanath Yogi యొక్క వార్తను కూడా ప్రధానంగా క్యారీ చేశారు. ఇక్కడ మాఫియా రాజు నడుస్తోంది తెలంగాణలో. అలాగే కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబం కోసమే పనిచేస్తోంది, అదేవిధంగా ఓవైసీల కోసం కూడా పనిచేస్తుంది అనేటువంటి కామెంట్ని చేసినటువంటి నేపథ్యాన్ని ఇందులో ప్రస్తావించారు. ఇక డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేసరికి KCR tie up tour after TS election. అంటే కేసీఆర్ ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎవరెవరితో ప్రాంతీయ పార్టీలతో ఆయన పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారో వారి తరఫున ప్రచారానికి వెళ్లనున్నట్టుగా ఒక వార్తని క్యారీ చేసింది. Congress will tax middle class, PM accuses party of blowing Pak's trumpet, Didi of breaking India into pieces. So ప్రధానమంత్రి ప్రతిపక్షాల మీద దాడి చేశారు. సో కాంగ్రెస్ రేపు వచ్చి ఈ మధ్యతరగతిని వీరబాదుడు బాధబోతోంది అనేటువంటి అంశం వచ్చింది. ఎప్పుడైతే న్యాయ అనేటువంటి పథకాన్ని ముందుకు తెచ్చిందో అప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఈ రకమైనటువంటి దాడి చేయడం మొదలుపెట్టింది. ఎంచేత 6,000 ఎక్కడి నుంచి ఇస్తారు కుటుంబానికి, మధ్యతరగతిని కొట్టి పేద వర్గాలకు పెట్టాలని అనుకుంటున్న ఒక స్కీమ్తో కాంగ్రెస్ వస్తుంది. తస్మాత్ మధ్యతరగతి వాళ్ళు జాగ్రత్త అనేటువంటి అంశాన్ని ఇందులో ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక ఇవి ఈ జాతీయ దినపత్రికలో ఉన్నటువంటి అంశాలు. రైట్. ఇక సర్వేస్ మళ్ళీ తెర మీదకి వచ్చాయి. నమ్మొచ్చా నమ్మకూడదా పక్కన పెట్టేస్తే సర్వేలు నిజానికి శాస్త్రబద్ధమైనవి, సెఫలాజికల్గా చేస్తే దాదాపు పబ్లిక్ మూడ్ని పట్టి ఇవ్వడానికి వీలుంటుంది. అయితే ఈ సర్వేల ప్రచురించే తీరు కానీ అలాగే సర్వేలు నిర్వహించినటువంటి తీరు కానీ గతంలో మాదిరిగా ఉండడం లేదు అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. విశ్వసనీయతను కొంత కోల్పోయిన మాట వాస్తవమే. సో అయినప్పటికీ కూడా కొన్ని సర్వేలు మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈవేళ ఆంధ్రజ్యోతిలోనేమో కార్పొరేట్ చాణక్య సర్వేని ఒకటి దానిని, అట్లాగే సాక్షి ఎన్డీటీవీ సర్వేని ప్రస్తావించింది. సో ముందుగా ఎన్డీటీవీ సర్వే మనం చూసుకున్నప్పుడు సాక్షి విషయానికి వచ్చేటప్పటికి అది నిజానికి సర్వే కాదు, ఒక రకమైనటువంటి అంచనా. అంటే టీఆర్ఎస్కి 17 స్థానాల్లో 15 స్థానాలు వచ్చే అవకాశం ఉందని ఒక అంచనా వేసింది. అది ఏ అంచనా అంటే డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ఆధారంగా వేసినటువంటి అంచనా. అది కూడా ఎన్డీటీవీ మొత్తం చేసింది కాదు, ఎన్డీటీవీకి సంబంధించినటువంటి సలహాదారు ఈశ్వరి వాజ్పేయి ఆయన చేసినటువంటి విశ్లేషణ. అంటే 88 సీట్లు అసెంబ్లీలో వచ్చి ఉన్నట్టయితే దానికి కమెన్ష్యూరేట్గా దాదాపుగా మనం చూస్తే పార్లమెంట్లో ఎన్ని సీట్లు రావడానికి వీలు ఉంటుందంటే 15 సీట్లు రావడానికి వీలు ఉంటుందని ఆ లెక్క కట్టారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సీట్లు 25 పార్లమెంట్ స్థానాల్లోనూ 20 వైసీపీకే వస్తాయనేటువంటి అంచనా రావడం వెనక వాళ్ళు తీసుకున్నటువంటి ప్రాతిపదికలు ఎన్నికలు కావు. అంతకుముందు పార్లమెంటు ఎన్నికలకు సంబంధించినటువంటి చాలా ముందుగా చేసినటువంటి సర్వేలకు సంబంధించినటువంటి ఒపీనియన్ పోల్స్కు సంబంధించినటువంటి ఫలితాలు అప్పట్లో ఆల్మోస్ట్ ఇవి దాదాపుగా ఒక 3 నెలల ముందుగానే ఈ సర్వేలు నిర్వహించి సో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గాలి బాగా వీస్తోంది. 25 స్థానాలలో 20 నుంచి 22 కూడా కైవసం చేసుకునే అవకాశం ఉందని కొన్ని సంస్థలు నిజంగానే అన్నాయి. వాటిని ఆధారంగా చేసుకుని ఇప్పుడు మళ్ళీ విశ్లేషణలో ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. కాబట్టి దీనిని ఈ విశ్లేషణని విశ్లేషణ అనకుండా సాక్షి దినపత్రిక దానిని ఒక సర్వేగా పైపచ్చు ఎన్డీటీవీ సింబల్ వేసి ఎన్డీటీవీ నిర్వహించినటువంటి అధికారిక సర్వేగా ప్రకటించింది. ఓకే, సో కాబట్టి ఆ సర్వేని చూసినప్పుడు వైసీపీ గాలి బలంగా వీస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. అయితే కార్పొరేట్ చాణక్య చేసినటువంటి సర్వే ఫలితాలు దాదాపుగా మనకి ముందుగా మనం చదువుకున్నట్టుగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తోంది. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలలో 101 స్థానాలని తెలుగుదేశం కైవసం చేసుకుంటుంది అని ప్రకటించింది. అది అలాగే 70 స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉందని వైసీపీకి, అట్లాగే 3 స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉందని జనసేనకి 3 స్థానాలు మాత్రమే అవకాశం ఉందనేటువంటి అంశాన్ని ప్రామినెంట్గా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఈ 3 ఫలితాలని మనం అంచనా చూసినప్పుడు, అలాగే ఎవరు ముఖ్యమంత్రి అనుకున్నప్పుడు చంద్రబాబును మళ్ళీ రిటైన్ చేయమని ఆల్మోస్ట్ 48%, అట్లాగే ఒక జగన్ మళ్ళీ రావాలనేటువంటి వాళ్ళ శాతం ఇంకాస్త 41, 42 ఆ శాతం ఉన్నట్టుగా చెబుతోంది. సో ఇట్లా చూసేటప్పటికీ ఇవి నమ్మవచ్చా మరొకటి అనేటువంటి దాంట్లో విశ్లేషణలు కొంత ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. కులాల వారీగా విశ్లేషణలు ఉండడం ఇందులో ఉండడం అనేది విశేషం. సో కులాల వారీగా విశ్లేషణలు ఉండేటప్పుడు అంటే ఓకే, సో జనసేన పార్టీ వల్ల ఇటు వైసీపీ సీట్లు, వైసీపీ ఓట్లు, అటు తెలుగుదేశం ఓట్లు కూడా చీలుతాయనేటువంటి ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తోంది. అట్లాగే ఇంకొకటి ఏమిటంటే షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ఓట్లలో మాల ఉపకులానికి చెందినటువంటి ఓట్లు సో వైసీపీ నుంచి జనసేనకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందని కూడా అందులో ఫోర్కాస్ట్ చేసింది. అదేవిధంగా 3 నెలల క్రితము అలాగే ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు మారింది. క్షేత్రస్థాయిలో మనం పరిశీలన చేసినట్లయితే కనిపిస్తుంది. కానీ పబ్లిక్ టాక్ మాత్రము ఎవరిని కదిపినా కూడా ఇప్పుడు వైసీపీ గాలి వీస్తుంది అంటున్నారు. కానీ నిర్ణయాలు తీసుకునేసరికి లోపలికి వెళ్ళి ఇంటర్వ్యూలు చేసేటప్పటికి కొంచెం మార్పు సంభవించడం మొదలుపెట్టింది. అది ఎన్నికల వాతావరణం వచ్చిన తర్వాత సీట్లు ఇచ్చేటప్పుడు చాలామంది 40% పైగా tdp అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ మార్చుకుంది. ఎంచేతంటే అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది. గతంలో ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతే తెలుగుదేశం మీద ఉంది కానీ చంద్రబాబు మీద వ్యతిరేకత లేదు అనేటువంటి ఒక అంశాన్ని సీరియస్గా తీసుకుని పరిశీలించినట్టుగా ఉంది. సో నిజానికి అప్పటి వ్యతిరేకత పార్టీ మీద, చంద్రబాబు మీద కాకుండా ఎమ్మెల్యేల మీద ఉంది కాబట్టి ఆయన చాలా జాగ్రత్త పడి ఆ ఎమ్మెల్యేని మార్చి దాదాపు 40% సీట్స్ కొత్త వాళ్ళని పెట్టారు అనేది. బహుశా ఈ సర్వేని నమ్మాలని ఎవరు నమ్మాలా నమ్మకూడదని పక్కన పెడితే ఈ సర్వేని చంద్రబాబు నమ్మినట్లుగా కనిపిస్తోంది. ఇతరులు నమ్మారా లేదని పక్కన పెడితే ఎందుకు కనిపిస్తుందంటే గత 3 రోజులుగా ఆయన చిన్న స్వరంలో మార్పు వస్తుంది. ఎందుకోసం అంటే పలానా అభ్యర్థికి ఓటేయండి, పలానా ఎంపీకి ఓటేయండి అని తిరిగిన చోట ప్రచారం చేయకుండా 175 స్థానాల్లోనూ నేనే అభ్యర్థిని, అసెంబ్లీ స్థానాల్లోనూ, అదేవిధంగా 25 స్థానాల్లోనూ నేనే అభ్యర్థిని, నన్ను చూసి ఓటేయండి అంటే అక్కడ ఉండేటువంటి స్థానిక నేతల మీద, స్థానిక శాసనసభ్యుల మీద ఒకవేళ సిట్టింగ్ వాళ్ళు కంటిన్యూ అవుతుంటే వాళ్ళ మీద వ్యతిరేకత ఏమన్నా ఉంటుందేమో అనేటువంటి భయం ఆయనకు ఉన్నట్టుగా కనిపిస్తోంది. దానిని ఈ సర్వే రుజువు చేస్తోంది. సో కాబట్టి అది చేయడం వల్ల మళ్ళీ చేంజ్ రావడం మొదలయ్యింది.
అంచేత ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది అనేటువంటి జనరలైజేషన్కి అనుకునేటువంటి సూత్రీకరణకి ఆ సర్వే వచ్చినట్టుగా చెప్పింది. సో కాబట్టి ఆ సర్వే తాజాగా చేసినటువంటి సర్వేలా కనిపిస్తుంది. ఈ సర్వే చేసిన నేపథ్యంలో ప్రధానంగా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్యను కూడా ప్రస్తావించడం, ఆ హత్య నిజానికి జగన్మోహన్ రెడ్డికి సానుభూతిని కలిగించాలి కదా, కానీ ఈ సర్వే ఏం చెబుతుందండి, దానివల్ల ఆయనకు వ్యతిరేకత కలిగిస్తుంది అనేటువంటి అంశం కనిపిస్తుంది. సో వీటన్నిటి చూస్తే తెలుగుదేశానికి ఏ ఆర్గ్యుమెంట్స్ బాగుంటాయో ఆ ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా ఈ సర్వేలో ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. బట్ ఈ సర్వేని ఎందుకు నమ్మాలి అని చెప్పడానికి కూడా ఆంధ్రజ్యోతి మరొక అంశాన్ని కనిపెట్టింది. ఎందుకోసం అంటే ఇదే సర్వే అసెంబ్లీ ఎన్నికలప్పుడు నిర్వహించినప్పుడు టీఆర్ఎస్కి 119 స్థానాల్లో 78కి పైగా వస్తాయని చెప్పింది. అన్నట్టుగానే 88 వచ్చింది. కాబట్టి ఈ సర్వే ఈ సంస్థ చేసినటువంటి సర్వే నిజమయ్యే అవకాశం ఉంది, మీరు నమ్మచ్చు అని ఆంధ్రజ్యోతి తెలుగుదేశం తరఫున వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతుంది. ఇవి రెండు సర్వేలు. సో సర్వేలు ఎలా ఉన్నా కూడా పబ్లిక్ పల్స్ నిజానికి టఫ్ ఫైట్ ఉన్నట్టుగానే కనిపిస్తోంది. నిజానికి కులాల వారీ ఓట్ల చీలిక అనేది, కులాల వారీ ఓట్ల మోహరింపు అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంటుంది. సో కాబట్టి కాపు ఓట్లు ఏ మేరకు చీలుతున్నాయనే దాని మీద కూడా కీలకంగా కాబోతుంది. అలాగే షెడ్యూల్ కాస్ట్ ఓట్లను ఏ మేరకు జగన్మోహన్ రెడ్డి నుంచి వెనక్కి తీసుకోగలుగుతున్నారు, అట్లాగే ముస్లిం ఓట్లను ఏ మేరకు జగన్మోహన్ రెడ్డి నుంచి చీల్చగలుగుతున్నారు అన్న దాని మీదే తెలుగుదేశం ఇంప్రూవ్ అయిందా లేదా అనేది కనిపిస్తుంటుంది. లేకున్నట్టయితే పాత గాలి వీచినట్టే వైసీపీ గాలి వీస్తుందని విశ్వసించాల్సి ఉంటుంది. ఇది సర్వేలకు సంబంధించినటువంటి అంశం. ఇక టుమ్రీ తీసుకుంటే నమ్మద్దు బాబోయ్, సర్వేలకు జోస్యాలకు లేవంటూ తేడాలు, సర్వేలకు జోస్యాలకు లేవంటూ తేడాలు, గెలుపొందే గుర్రాలకు కొట్టండి నాడాలు, గెలుపొందే గుర్రాలకు కొట్టండి నాడాలు, నమ్మారో పొరపాటున అంచనాల్ని నేతలు, నమ్మారో పొరపాటున అంచనాల్ని నేతలు, అంతిమంగా పెట్టగలడు ఓటరయ్య వాతలు, అంతిమంగా పెట్టగలడు ఓటరయ్య వాతలు. సో కాబట్టి జోస్యాల స్థాయికి సర్వేలు వచ్చేసాయి కాబట్టి వాటిని నమ్మి రాజకీయ పార్టీల నేతలు కనుక ముందుకు వెళ్ళారో నష్టపోయేది వారే. ఎందుకంటే సర్వే స్వజన సుఖినోభవంతులాగా ఉంది. అంటే మన సర్వేల వల్ల మన స్వజనులు అంటే మన సొంత పార్టీ నేతలు మాత్రమే బాగుండాలనే ఉద్దేశంతో చేస్తున్న సర్వేలాగా కనిపిస్తున్నాయి. కాబట్టి సో వీటిని నమ్మి నష్టపోవద్దని పార్టీలకు నేతలకు హితవు. ఇది ఈనాటి Paper2Paper. Subscribe చేయండి, షేర్ చేయండి. బాబాయ్.